నెల్లూరు నగరంలోని స్థానిక బోడిగాడి తోట గిరిజన కాలనీ నందు దళిత గిరిజన సంఘాల జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షుడు పాలకీర్తి రవి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాకు చెందిన ఎస్సీ, ఎస్టీ, నగర యువత, మహిళా విభాగాలకు కార్యవర్గాన్ని నెల్లూరు జిల్లా మహిళా అధ్యక్షురాలు అరవ కామాక్షమ్మ ఆధ్వర్యంలో సభ్యులను సన్మానించి నియమించారు. ఈ కార్యవర్గంలో ఆవుల ఆదిలక్ష్మి, తాళ్లపాక పద్మ, రాయపు లక్ష్మి, కొమ్ము పద్మ, దివ్యభారతి, దుర్గమ్మ, పెంచలమ్మ, ఉమా, చంద్రకళ, పాపమ్మ, జ్యోతి, హను కోటి, సిద్ధు, చెర్రి, రాజ్, భరత్, శ్రీనివాసులు ప్రభులను సభ్యులుగా నియమించారు. ఈ సందర్భంగా పాలకీర్తి రవి మాట్లాడుతూ నెల్లూరు నగరంలో దళిత గిరిజన మైనారిటీ యువకులపై అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారంటూ అక్రమ కేసులు పెడుతున్నారని, అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడినటువంటి వారిపై చర్యలకు మేము సిద్ధమని, గతంలో చేసిన వారు మార్పు పొంది ఉంటే వారి పట్ల వివక్షతతో కేసులు బనాయిస్తే పోరాటం చేస్తామని, దళిత గిరిజన సంఘాల జేఏసీ ప్రజలలో యువత మత్తు పదార్థాలకు అలవాటు పడకుండా ప్రచారం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
ఈ యొక్క నెల్లూరు నగరంలో బోడిగడప తోట సమీపంలో నెల్లూరు జిల్లా దళిత గిరిజన సంఘాల జేఏసీ నెల్లూరు జిల్లా మహిళా అధ్యక్షురాలు అరవ కామాక్షమ్మ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఇక్కడ చాలా మంది యువకులు, యువతులు, పెద్దవారు సైతం ఉత్సాహం చూపించి మేము కూడా దళిత గిరిజన సంఘాల జేఏసీ పార్టీ ఆ యొక్క సంఘంలో భాగస్వాములు అవుతామని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈ యొక్క దళిత గిరిజన సంఘాల జేఏసీ యొక్క భాగస్వాములు ఆవుల ఆదిలక్ష్మి ఎస్సీ, అలాగే తాళపాక పద్మ, రాయపు లక్ష్మి, కొమ్ము పద్మ, పంచల దివ్యభారతి, చిట్టిపల్లి దుర్గా, నాగుల పెంచిలమ్మ, సోగ ఉమ, డేగా చంద్రకళ, పాపమ్మ దేవరకొండ, కనుపూరి జ్యోతి, కె హానుక్, మహేష్ కోటి, వి సిద్ధు, వి చక్రి, రాజా, భరత్, నాగుల శ్రీనివాసులు, కె తిరుమల, సోగ ప్రభ, పుష్ప, వీళ్ళందరినీ కూడా వివిధ శాఖల్లో అంటే నగర కమిటీల్లోనూ, డివిజన్ కమిటీల్లోనూ, అలాగే మహిళా విభాగం కమిటీల్లోనూ, యువజన విభాగం కమిటీల్లోనూ వీళ్ళందరినీ తీసుకోవడం జరిగింది. ఈ రోజు నుండి వీరందరూ కూడా పదవులు తీసుకున్నామనే యొక్క విధానంతో కాకుండా మీ మీద ఒక బాధ్యత ఏర్పడింది. ప్రతి ఒక్కరు కూడా దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా ఎక్కడ ఏ సమస్య వచ్చినా మీరందరూ కూడా నడుం బిగించి ఈ యొక్క సంఘంలో పనిచేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మీ అందరికీ కూడా నేను ముఖ్యంగా తెలియజేసేది ఏమనగా, ఈ యొక్క కమిటీలు వేసుకోవటమే కాదు, మీరు ఈ యొక్క సభని నిర్వహించి నిర్వహించి మా మీద ఒక పెద్ద బాధ్యత ఏర్పాటు చేశారు. అదేంటంటే మీకు ఏ సమస్య వచ్చినా కూడా దళిత గిరిజన సంఘాల జేఏసీ అండ ఉంటుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అయితే ముఖ్యంగా నేను ఒక చిన్న సందేహం, ఈ యొక్క ఏరియాలో ఎక్కువగా బంగ్యాకు అలవాటు ఉందని చెప్పి పిల్లలు బంగ్యాకు మీద బానిసలైపోయి ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నారు. ముఖ్యంగా చెప్తున్నా, ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా యువత కానీ యువకులు కానీ ఎవరైనా సరే బంగాకు అలవాటుని మానేసి బంగాకు కూడా విక్రయిస్తున్నారని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఆ బంగాకు కూడా విక్రయించడం లేకుండా రూపం మార్చాలని, రూపుదాల్చాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇటువంటి వారు ఎవరైనా సరే ఉంటే వాళ్ళ పైన మీద ఈ యొక్క దళిత గిరిజన సంఘాలు చేసి కూడా కఠినమైన చర్యలు తీసుకుంటుందని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. అలాగే కొంతమంది ఇక్కడ బంగాకు అమ్మకపోయినా కానీ ఎప్పుడో జరిగినటువంటి దృశ్యాలను చేతిలో పెట్టుకొని వారి మీద ఇంకా కూడా బంగాకు అమ్ముతున్నారని చెప్పి లేనిపోయినటువంటి అపవాదులు వేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎవరైనా సరే ఇక్కడ బంగాకు అమ్ముతున్నారని చెప్పి చెప్పదలుచుకుంటే వాళ్ళ దగ్గర ఆధారాలు చూపించాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్టి పరిస్థితుల్లో ఆ యొక్క అధికారులు కానీ, ఆ యొక్క సంబంధించిన డిపార్ట్మెంట్ అధికారులు కానీ ఎవరైనా సరే ఆ యొక్క కుటుంబాన్ని వచ్చి అరెస్ట్ చేయొచ్చు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కానీ అన్యాయంగా కానీ అరెస్టులు కానీ జరిగితే దానికి ఖచ్చితంగా చెప్తున్నా, ముక్త కంఠంగా చెప్తున్నా, మా యొక్క దళిత గిరిజన సంఘాలు చేసే ఆధ్వర్యంలో ఎవరికైతే అన్యాయం జరిగిందో ఆ కుటుంబాలని, ఆ యొక్క ఏరియాని ఆదుకోవడానికి వెనకాబోమని చెప్పి ముందుగా తెలియజేస్తున్నా. మేము చేసే యొక్క ఈ యొక్క విధానంలో మేము ఏ పార్టీలకు అతీతం కాదు. దీనిలో మా యొక్క దళిత గిరిజన సంఘాల జేఏసీలో తెలుగుదేశం వారు ఉన్నారు, బీజేపీ వారు ఉన్నారు, వైసీపీ వారు ఉన్నారు, సిపిఎం ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారు ఉన్నారు, వివిధ రకాల పార్టీలకు సంబంధించిన వారు ఉన్నా మా దళిత గిరిజన సంఘాలు చేసే ఆధ్వర్యంలో మేము చేసేటటువంటి ప్రతి కార్యక్రమము పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తాం, ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. పార్టీల యొక్క అనుమతితోనే, ఎందుకంటే ఈరోజు ఏ సమస్య వచ్చినా అధికారంలో ఉన్నటువంటి పార్టీల అండదండలు తీసుకొని ఆ పార్టీలతో పాటు మేము సైతం ముందుకు పోయి మా యొక్క సమస్యలన్నింటినీ వాళ్ళ దృష్టికి తీసుకొని వెళ్ళి ఆ తర్వాతనే కలెక్టర్ దృష్టి గారికి కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి ఆ సమస్యలను పరిష్కరించడానికి మేము వెనకాడబోమని చెప్పి ముందుగా తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి మీకు అందరికీ ముఖ్యంగా తెలియజేస్తుంది ఏమనగా, సంఘంలోకి రావడం కాదు, సంఘంలోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ప్రజా సేవ చేసి ఈ యొక్క ఏరియాలో ఉన్నటువంటి చెడు అలవాట్లకు కూడా దూరం చేసే విధానం కూడా మీ మీద బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తున్నా. ముఖ్యంగా యువత చాలా మంది వచ్చున్నారు ఇక్కడికి, మీకే తెలియజేస్తున్నా. ఏడా మీరెవరు ఏ పని చేసినా ముఖ్యంగా యువత చెడుదారి పడుతున్నారని చెప్పి తెలియజేస్తున్నారు. ఇక్కడ ఈ చెడుదారి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు చెడుదారి పట్టకుండా ఉండాలని చెప్పి నా మనవి. మీరందరూ బాగుండాలా, ఈ రోజు యువత బాగుంటేనే ఈ యొక్క దేశ భవిష్యత్తు కూడా బాగుంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా.
ఆర్డిటి కాలనీలో చాలా మందికి మంచిగా చేసాము. పార్టీని గురించి కాదు, జనాభా కోసం చేసాము. ప్రతి ఒక్క పేద ప్రజలకు కూడా ఏదైనా ఆపతైనా ఏదైనా చేస్తూనే ఉన్నాము. ఇప్పుడు ఏమంటే మమ్మల్ని లేనిది సృష్టిస్తున్నారన్న, చాలా చాలా బాధిస్తున్నారు. ఆడపిల్లని కూడా చూడకుండా బాగా నీచంగా చెప్తున్నారు ప్రతి ఒక్క దగ్గర. నాకు కూడా పాప బాబు చదువుకుంటున్నారు. ఈ రోజు ఆడ గుడి కట్టించాము, కుల సంఘం మీటింగ్ పెడతామంటే మా మీద లేనిపోంది, మేము పోకముందే సీఏకి ఫోన్ చేసి మా మీద లేనిపోని అంతా చెప్పి మా పిల్లకాయల్ని లేడీస్ అంతా కొట్టేసి మా మీదే కావాలని కేసులు పెడతారు. హాస్పిటల్ పోయినా ట్రీట్మెంట్ చేయట్లేదు, ఆడోళ్ళకి ఏ న్యాయం జరగట్లా.
ఏదైనా బాధ వచ్చినా, మంచి వచ్చినా, చెడు వచ్చినా నా దగ్గరికే వస్తారు జనాభా.
అమ్మా, వాళ్ళు వా- మాట్లాడుతున్నా మళ్ళీ మీరు మధ్య మాట్లాడితే.
నేను బంగ్యాకు అమ్ముతున్నానని ప్రతి ఒక్కటి అక్కడ ఆర్డీ ఆఫీస్ దగ్గర ఎక్స్చేంజ్ ఆఫీస్ కూడా ఉంది. ఆడ కూడా లెటర్ ఇచ్చారు. సార్ వాళ్ళు పిలిచారు, మేమంతా పోయాం. సార్ మేము చేయట్లే, మా అమ్మ ఒకప్పుడు చేసింది, ఒకప్పుడు మా అమ్మ చేసింది, మేమైతే చేయట్లేదు సార్. మేడం వాళ్ళు కూడా చూసి ఇల్లంతా చెక్ చేసుకున్నారు, అన్ని చూశారు సార్. ఇది కావాలని చేస్తున్నారు, వాళ్ళని పిలిపియండి అంటే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఇక్కడ లేరమ్మా, మాకు పోస్ట్ ఆఫీస్లో విజయవాడలో వేశారు వాళ్ళు, వాళ్ళు ఎవరు అని తెలవట్లేదు అని చెప్పి చెప్పారు. సార్ ఇటు చెప్తే ఎలా సార్, మాకు పాప ఉంది చదువుకుంటున్నారు అంటే బయలుదేరి చేపించారు. తీస్ తీసుకొని పోయి విఆర్ఓ దగ్గర, దర్గా మేర దగ్గర మేము గట్టిగానే చెప్పాము. సిఎస్ఆర్ కూడా చెప్పాను, పవన్ కళ్యాణ్ సార్కి కానీ చంద్రబాబు నాయుడు సార్ కూడా కానీ మేము లాయర్ ద్వారా బెయిల్ పంపించాము. మా బాధలు మేము చెప్పుకున్నాము. మేమైతే తప్పు చేయలేదు. తప్పు చేస్తే నా బిడ్డలతో సహా మమ్మల్ని లోపలేసేయండి.